జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో లారీ డ్రైవర్పై గొడ్డలితో దాడి చేశాడు గుర్తు తెలియని దొంగ. లారీల బ్యాటరీలు ఎత్తుకెళ్లడానికి వచ్చిన దొంగను ప్రశ్నించిన బాధితుడు లారీ డ్రైవర్ కళ్యాణ్ పై గొడ్డలితో నాలుగు సార్లు దాడి చేసిన దొంగ. దొంగ దాడిలో లారీ డ్రైవర్ కళ్యాణ్ కు తీవ్ర గాయాలు. సంఘటనపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన లారీ డ్రైవర్ కళ్యాణ్ కుటుంబ సభ్యులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
మెకానిక్ షెడ్లో బైక్ తీసుకొని కానీ పోయినాం, టూ వీలర్. మా లారీ రిపేర్కి అక్కడనే ఇచ్చినాం. లారీ చుట్టూ తిరుగుతాండు ఒక వ్యక్తి. ఆయన ఎందుకు తిరుగుతాండు, బ్యాటరీలు తీస్తాడేమో అని చెప్పి పోయి ఎవరు నువ్వు ఏందని అడిగినాం. అడిగితే మాతోటి బాగా రూడ్గా బి బిహేవ్ చేసిండు.
ఏ టైంకు?
పదిన్నరకి, నైట్ పదిన్నరకి రూడ్గా బిహేవ్ చేస్తే మేము దొబ్బేసినాం, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి.
నైటా?
ఆయన పోయినట్టే పోయి గొడ్డలు పట్టుకొని వచ్చి నరికిండు నాలుగు చోట్ల.
ఇంతకుముందు చూసినావా ఆయనని?
చూడలే, ఆయన ఎవరో చూడలే మేము, మాకు తెలియదు.
కొత్త ఆయన.
ఆయన బ్యాటరీలు తీస్తాడు అనుకొని ఆ గొ గొడ్డలు పట్టుకొని వచ్చిండు, వచ్చి నరికిండు.
నీదేనా లారీ?
మా అన్నయ్యది,
నువ్వు డ్రైవరా?
డ్రైవర్ని.